ఓకేనా? లైటింగ్ ఓకేనా? భూమి మీద ఉన్న జీవకోటికి బువ్వ పెడుతున్న రైతాంగానికి నమస్కారం. మీరు చూస్తున్నారు Evusam TV YouTube channel. ముందుగా రైతు సోదరులందరికీ కూడా ఉగాది పండుగ శుభాకాంక్షలు. అదేవిధంగా విశ్వావసునామ సంవత్సరంలో భాగంగా రైతులంతా కూడా సంతోషాలతో పాడి పంటలతో బాగుండాలని కూడా మన Evusam TV తరఫున కోరుకుంటున్నాం. ఈ రోజు ఏప్రిల్ 2వ తారీఖు 2025 తారీఖు నాడు ఈ రోజు సాయంత్రం అయితే మనం 6:06 ప్రాంతంలో ఈ లైవ్ పెట్టడం జరుగుతుంది. సో ఈ రైతులు అంటే ఉదయం పూట చాలా మంది పనుల్లో నిమగ్నమైన వేళ రైతులకు ఇది ఒక కొత్త సంవత్సరం కూడా ఈ యొక్క కొత్త సాలు లెక్క ఇది మనం ఈ రోజు వీడియో చేయడం జరుగుతుంది. ముందుగా ఈ రోజు పత్తికి సంబంధించి అన్ని రకాల పంటల గురించి మనం ఒక్కొక్కటిగా వివరించుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మన ఛానల్ ఇంకా కూడా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనం చేసుకున్నటువంటి ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా ఈ వీడియోని చూస్తున్న రైతు సోదరులు తప్పకుండా లైక్ చేయడం వల్ల కూడా మిగతా రైతులకు ఈ యొక్క మార్కెట్ ధరలు అనేది ట్రాన్స్ఫర్ కావడం జరుగుతుంది. సో లేట్ చేయకుండా మనం పంటల ధరలను కూడా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ముందుగా పత్తి ధరను మనం చూసుకున్నట్లయితే గరిష్టంగా 7,150 రూపాయలుగానైతే గరిష్టంగా ఉంది. అదేవిధంగా ఒక మాదిరిగా 5,000 నుంచి 6,500 వరకు కూడా పత్తిని కొంటున్న పరిస్థితి. అదేవిధంగా మొక్కజొన్నల విషయానికి వచ్చినట్లయితే గరిష్టంగానైతే 2,187 రూపాయలు, అదేవిధంగా 2,030 రూపాయలుగానైతే కనిష్టంగా ఉంది. ఇక జొన్నల రకానికి వచ్చినట్లయితే తెల్ల జొన్నలకు గరిష్టంగానైతే క్వింటాలకు 1,822 రూపాయలు, ఒక మాదిరిగానైతే అదే రేట్ అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా పచ్చజొన్నలకు కూడా 1,107, అదేవిధంగా 1,012 రూపాయలుగానైతే మనకు ధరలు అయితే మనకు వరంగల్ వ్యవసాయ మార్కెట్లో అయితే వారు విక్రయిస్తున్న పరిస్థితి, కొనుగోలుదారులు కొనుగోలు చేస్తున్న పరిస్థితి. అదేవిధంగా కందుల విషయానికి వచ్చినట్లయితే కందులకు కూడా 6,605 రూపాయలుగానైతే గరిష్టంగా ఉంది. ఒక మాదిరిగానైతే 6,000 వరకు అయితే కందులను అంటే చుట్టలు పోకుండా అదేవిధంగా గింజ నాణ్యత కరెక్ట్ లేకుండా అట్లా పెడుతున్నారు. మంచిగా ఉంటేనైతే 6,600 రూపాయల వరకు అయితే పెడుతున్న పరిస్థితి. అదేవిధంగా పెసల విషయానికి వచ్చినట్లయితే పెసల్లో కూడా గరిష్టంగా 7,851 రూపాయలు, అదేవిధంగా 7,250 అట్లా మామూలుగానైతే ఒక రకంగానైతే ధరలు అయితే ఉన్నాయి. అదేవిధంగా నల్ల అంటే మినుముల విషయానికి వచ్చినట్లయితే కూడా గరిష్టంగా 7,500 రూపాయలుగానైతే మనకు కొనుగోలు చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. అదేవిధంగా సన్ఫ్లవర్ పొద్దుతిరుగుడు విషయానికి వచ్చినట్లయితే కూడా గరిష్టంగా క్వింటాల్కి అయితే 4951 అంటే 4,951 రూపాయలుగానైతే ఈ యొక్క సన్ఫ్లవర్ కి అయితే రేట్లు అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నువ్వుల్లో బ్లాక్ నల్ల నువ్వులు అంటాం కదా, నల్ల నువ్వులకు కూడా 6,052 రూపాయలుగానైతే ఉంది. ఒక ఆల్మోస్ట్ అయితే అంతే 5,800 నుంచి కూడా మనకైతే కొనుగోలు ఇస్తున్నారు. ఇక తెల్ల నువ్వుల విషయానికి వచ్చినట్లయితే దీనికి అయితే ఇలాంటి గింజ నాణ్యత కూడా మంచిగా ఉంటే దాన్ని కూడా క్వాలిటీ బట్టి మంచి దానికన్నా దీనికి రేటు బాగానే ఉంది. 10,822 రూపాయలుగానైతే మనకైతే ధరనైతే వీళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా జనుములు కూడా మనకు ఈ రోజు మార్కెట్ కు రావడం జరిగింది. గరిష్టంగానైతే 7,922 రూపాయలుగానైతే ఉంది. ఆల్మోస్ట్ కూడా అంతే రేటు ఈ మార్కెట్ లో అనేది ఎలా సాఫీగా జరిగిపోయిన పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా బొబ్బర్లు నల్ల బొబ్బర్ల విషయానికి వచ్చినట్లయితే 6,351 అయితే ఉంది, మంచిగా క్వాలిటీగా ఉంటే. అదేవిధంగా 3,000 లేకపోతే 5,000 వరకు కూడా మంచిగానే ఉంది ఒక రకంగానైతే. అదేవిధంగా తెల్ల బొబ్బర్ల విషయానికి వచ్చినట్లయితే కూడా ఇది కూడా 5,706 రూపాయలు లేకపోతే 4,700 రూపాయలుగానైతే మనకు మార్కెట్ లో ఈ ధరలు అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా వేరుశనగ అంటే ఎండింది పచ్చిది ఉంటుంది. ముందుగా ఎండిన దాని గురించి మనం విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ముందుగా గరిష్టంగానైతే 5,900 వరకు అయితే ధర ఉంది. అదేవిధంగా 5,700, 5,800 అట్లా మామూలుగానైతే ఈ డ్రై ఎండిన దానికి అయితే కొనుగోలు చేస్తున్నారు. అదేవిధంగా పచ్చిదానికి విషయానికి వచ్చినట్లయితే పచ్చిదానికి కొంత తక్కువనే ఉంది, 4,850, 3,950, 4,850 వరకు కూడా కొనుగోలు చేస్తున్నారు. ఇక పసుపులో కాడి రకం ఉంది, గోలా రకం ఉంది. కాడి రకానికి 12,359 రూపాయలు అయితే గరిష్టంగా ఉంది. 11,000 వరకు అయితే ఒక కనిష్టంగానైతే ఉన్నట్లుగా తెలుస్తా ఉంది. ఇక గోలా కూడా 11,359, అదేవిధంగా 9,000 వరకు, 9,090 వరకు అట్లా యాజ్ అండ్ యావరేజ్ అయితే ఆ రేట్ అనేది అయితే ఉంది. ఇక రైతులంతా కూడా ఆతురతతో ఎదురు చూసేది మిర్చి గురించి. మిర్చిలో ఈ రోజు తేజాకు సంబంధించి గరిష్టంగా 12,800 రూపాయలు అయితే జెండా పాట పాడడం జరిగింది. ఆల్మోస్ట్ 9,500 నుంచి ఒక మామూలుగా రైతులందరూ మనం కనుక్కుంటే 11,000 వరకు పడ్డదని కూడా అక్కడ ఉన్నటువంటి అర్తిదారులు, అదేవిధంగా రైతులంతా కూడా మనకైతే 12 గంటల మధ్యాహ్నం 12 గంటల ప్రాంతంలో అయితే చెప్పడం జరిగింది. ఇక వండర్ హార్డ్ కు సంబంధించి అయితే గరిష్టంగా అయితే 13,000 వరకు అయితే ఉంది. యాజ్ అండ్ యావరేజ్ గా ఇది కూడా 10,000, 11,500 వరకు అయితే మనకు మార్కెట్ లో రైతులు అయితే వారికైతే అమ్ముకుంటున్న పరిస్థితి. ఇక 341 కూడా 11,500 గరిష్టంగానైతే ఉంది. 8,500, అదేవిధంగా 10,000 వరకు అయితే మనకైతే 341 అయితే రైతులు వాళ్ళకి అమ్ముకుంటున్న పరిస్థితి. ఇక దేశీ రకానికి కూడా మంచిగానే ఉంది. అది వీటితో పోలిస్తే అంటే పెట్టుబడి విషయంలో కూడా కొంచెం అటు ఇటు కావచ్చు, కానీ దీనికి కూడా మంచి హై రేట్ ఉంది. 28,000 వరకు అయితే గరిష్టంగా ఉంది. ఆల్మోస్ట్ 24,000 వరకు అయితే రైతులు అమ్ముకుంటున్న పరిస్థితి. ఇక సింగిల్ బట్టి అంటాం, సింగిల్ బట్టి కూడా దాదాపుగా ఇది కూడా 28,000 వరకే రేటు ఉంది. 18,000 నుంచి 24,000 వరకు అయితే దీన్ని కొనుగోలు చేస్తున్నారు. అదేవిధంగా తాలు విషయానికి వచ్చినట్లయితే మిగిలింది లాస్ట్ కు మిగిలింది ఏంటంటే తాలు కూడా 5,500, అదేవిధంగా గరిష్టంగా 3,000, 3,000 వరకు, 4,000 వరకు అయితే కొనుగోలు చేస్తున్నట్లుగా అయితే మనకైతే క్లియర్ కట్ గా ఆ యొక్క మార్కెట్ ధరలు అయితే ఇవ్వడం జరిగింది. అంటే తప్పనిసరిగా రైతులకు మంచిగా సంక్షిప్తమైన ఇన్ఫర్మేషన్ ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో, లేట్ అయినా కూడా లేటెస్ట్ గా ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క లైవ్ ను ఇప్పుడు చేపట్టడం జరిగింది. తప్పనిసరిగా ఈ యొక్క లైవ్ ను చూస్తున్నటువంటి రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా మిగతా రైతు సోదరులకు దీన్ని షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇలాంటి మంచి మంచి కంటెంట్ వీడియోస్ ఒక రోజు అటు ఈ రోజు ఇటు తప్పకుండా ఏదో ప్రయత్నం చేసి లైవ్ పెట్టే ప్రయత్నం చేస్తా, లేకపోతే డైరెక్ట్ వీడియో అయినా పెట్టే ప్రయత్నం చేస్తే తప్పకుండా రైతు సోదరులు ఆదరిస్తారని ఆశిస్తూ తప్పకుండా మరొకసారి ఉగాది పర్వదిన శుభాకాంక్ష తెలియజేస్తూ మీరంతా కూడా సంతోషంగా ఉండాలని నేను మీ రైతు బిడ్డగా విజ్ఞప్తి చేస్తున్నా. Thank you so much. ఇలా ఉన్నారా? చూస్తాను.
ఇవ్వలేరు.